హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. HR 70 G 5864, 2015 November registration, first owner vehicle. మనకు ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ టైటానియం ఇది. వెహికల్ అయితే డీజిల్లో మనకు 25 ప్లస్ మైలేజ్ వస్తుంది. All glass original, body parts అన్ని ఒరిజినల్ ఉన్నాయి. లైట్గా అయితే బంపర్లకి, అటు కుడిపక్క క్వార్టర్ ప్యానల్కి, వెనక ఫెండర్కి చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి. కానీ బండి మాత్రం ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. మనకు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ ఒకసారి ఇంటీరియర్ చూపిస్తే చూడండి. ఇంటీరియర్ మనకు సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్. మనకు బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నది, స్టీరింగ్ ఆటోమేటిక్ కంట్రోల్ ఉన్నాయి. రీడింగ్ పరంగా కూడా 73,000 తిరిగింది. రెండు తాళం చీలు ఉన్నాయండి, టూ కీస్ అయితే ఉన్నాయి మనకి. 5 స్పీడ్ మాన్యువల్ గేరు, మనకు ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. సీట్ కవర్లు అయితే బండితో ఎట్లా వచ్చినా అట్లే ఉన్నాయి. మనకు power windows, power steering, steering automatic control, Bluetooth control, ABS brake, air bags. మనకు ఇంటీరియర్ చూసుకోండి, చాలా బాగుంది క్వాలిటీగా. లోపల ఇక్కడ కూడా చూసుకోండి, మనకు స్పేస్ కూడా బాగుంది. మనకు ఆర్మ్ రెస్ట్ ఉంది మధ్యలో పెట్టుకోవడానికి కూడా. మనకు హెడ్ రెస్ట్ ఉన్నాయి, ఆర్మ్ రెస్ట్ ఉన్నాయి. డిక్కీ స్పేస్ బాగుంటుంది. మనకు కీతోని డబల్ టాప్ వేస్తే రెండు మనకు లేస్తుంది. మనకి ఇది డౌన్లో ఉంది కాబట్టి లేవట్లేదు. చూసుకోవచ్చు, బూట్ స్పేస్ చాలా బాగుంటుంది వెనకాల వేసుకోవడానికి. స్టెప్ని టైర్ ఉంది. స్టెప్ని టైర్ మనకు 90%, 95% అయితే ఉంది, చూసుకోండి. మనకు షోరూమ్తో వచ్చిన ఈ స్టెప్ని మీకు చూపిస్తా. స్టెప్ని అయితే 2015 24, అంటే ఇది కార్తో వచ్చిన టైరు, వాడలేదండి, అట్నే ఉంది స్టెప్ని. చూసుకోవచ్చు, లోపల ఎక్కడ రస్ట్ లేదు, చాలా నీట్గా ఉంది క్వాలిటీ. ఇక్కడ ఎక్కడ వెనక కూడా డెంట్ తగలలేదు. బోర్డు లోగో కానీ పంచెస్ కానీ ఎక్కడ పోలేదు. Quality vehicle. Only short video మాత్రం తీస్తున్నాం. ఇది టైటానియం, 73,000 తిరిగింది. పార్కింగ్ సెన్సార్స్ వర్క్ చేస్తున్నాయండి. మనకు రివర్స్లో పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. ఇగో ఇక్కడ నేను చెప్పిన క్వార్టర్ ప్యానల్ ఇక్కడ కొంచెం బయటికి వెళ్ళింది. ఇది కొంత ఒరిజినల్ ఉంది. మనకు పంచెస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోండి. షోరూమ్తో వచ్చిన పంచులు ఎక్కడ మిస్ కాలేదు. రోబోటిక్ పంచులు, నాన్ యాక్సిడెంటల్ కారు. ఒకసారి మీకు రీడింగ్ చూపిస్తే స్టార్ట్ చేసి. సెంట్రల్ లాకింగ్ వర్క్ చేస్తుంది. మనకు ఆటో స్పీడ్లో ఆటోమేటిక్ ఆటో లాక్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, 24.2 kilometer per litre ఉంది. వెహికల్ ఇంజన్ స్టార్ట్ చేసిన, ఎలాంటి ఆర్పిఎం ఫ్లచింగ్ లేదండి. సార్, ఇంజన్ చూపిస్తా, చూసుకోవచ్చు. ఇంజన్ చాలా నీట్గా ఉంది. బ్యాటరీ కూడా అమ్రాన్ బ్యాటరీ. 23 అంటే మనకు ఒక 4 ఇయర్స్ అయితే మనకు వర్క్ చేస్తుంది అది. వెహికల్ ఎలాంటి మార్క్ లేదు. Thank you for friends, thank you for watching DELHI CARS.